ఓం నారాయణ ఆది నారాయణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీ అందరికీ గొలగమూడిలో ఉన్నటువంటి అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆలయాన్ని అయితే చూపిస్తున్నాను. ఆలయం అనే కాదండి, ఆశ్రమం అని అనాలి. ఎందుకు అంటారా? ఎంతోమంది ఆకలిని తీరుస్తున్నారు. అలానే విద్య వైద్య సదుపాయాలను కల్పించారు. ఎంతోమంది వృద్ధులకు ఈ ఆశ్రమంలో వసతిని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం వచ్చేసి మన నెల్లూరు జిల్లాలోని వెంకటాచల మండలం గొలగమూడి గ్రామంలో ఉందండి. ఈ బయట అయితే మొత్తం ఆలయ ప్రాంగణం అనమాట. బయట నుంచి అయితే మీకు చూపించబోతున్నాను. బయట నుంచి చూసారా, చాలా బాగుంది కదండి టెంపుల్ మొత్తం. టెంపుల్ పైన అంతా మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇది లోపల ఎంట్రన్స్ అనమాట. బయట వచ్చేసి స్టార్టింగ్లోనే ప్రసాదాలు అమ్ముతారండి. బయట అయితే చెప్పుల స్టాండ్స్, బైక్ పార్కింగ్ అన్నీ ఫ్రంట్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ లోపలికి రాగానే తులసి అమ్మవారు ఉంటారండి. స్వామివారిని అయితే మీకు బయట నుంచి అయితే చూపిస్తున్నాను. లోపలికి వీడియోస్ అవి ఎంటర్ చేయరు, తీయకూడదంటండి. అందుకని లోపలైతే ఏ వీడియోలు తీయలేదు. స్టార్టింగ్ మన లోపలికి వెళ్ళగానే స్వామివారి దుని ఉంటుంది. ఆ దునిలో అయితే మనం నవధాన్యాలు, కొబ్బరికాయ, అలానే కర్పూరం, కడ్డీలు, అదే అదేనండి అగరబత్తులు కూడా వేసి దునిలో వేసి దండం పెట్టుకుంటే మన ఇంటికి ఉన్న దోషాలు ఏమన్నా ఉంటే పోతాయని చెప్పేసి అంటూ ఉంటారు. అందుకని చెప్పి అందరూ కూడా అలా దునిలో వేసి దునికి నమస్కారం చేసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్తారనమాట. స్వామివారి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాక వెనక్కి తిరిగి చూడకూడదంటండి, అక్కడైతే చెప్తూ ఉన్నారు. ఇలా లోపలికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ కొబ్బరికాయ, టెంకాయలు ఉంటాయి కదండి, టెంకాయ కొట్టేసి కర్పూరము, అగరబత్తులు అన్నీ ఇక్కడే వెలిగిస్తారండి స్వామివారికి విగ్రహానికి ముందుగా అనమాట. ఇక్కడైతే అన్నీ దొరుకుతున్నాయన్నమాట. స్వామివారి ఆలయానికి పక్కనే శ్రీ వీరాంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉందండి. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామివారి ఆలయాన్ని దర్శించుకొని తర్వాత వెంకయ్య స్వామివారిని దర్శించుకోవాలని సాక్షాత్తు వెంకయ్య స్వామివారే అందరికీ చెప్పేవారంటండి. ఈ ఆంజనేయ స్వామివారి దేవస్థానం కూడా చాలా పురాతనమైందంటండి. స్టార్టింగ్ అయితే గర్భాలయం ఒకటే ఉండేది, బయట అంతా తర్వాత తర్వాత డెవలప్ చేశారనమాట. ఇలా బయటకు వెళ్ళే రూట్లోనే పార్కింగ్ ఏరియా అండి మొత్తం అంతా. అక్కడ పార్కింగ్ అవైలబుల్గా ఉంది. ఇదంతా కూడా ఆంజనేయ స్వామివారి ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశం అనమాట. స్థల పురాణం కూడా పక్కన రాసుంది, ఆంజనేయ స్వామివారి స్థల పురాణం. సాక్షాత్తు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారే ఇక్కడ ఆంజనేయ స్వామివారి ఆలయానికి వచ్చి ఆ స్వామిని దర్శించుకొని అక్కడే ధ్యానాన్ని చేసుకునేవారంటండి. అక్కడ వారందరూ చెప్తూ ఉన్నారు. కస్తూరమ్మ తల్లండి ప్రస్తుతం గొలగమూడి అవధూత శ్రీ కస్తూరమ్మ తల్లిగా చెప్తూ ఉన్నారు. అక్కడ అందరూ కూడా ఆమె పాదాలకైతే నమస్కారం చేసుకొని వెళ్తున్నారండి. మేము కూడా ఆ తల్లికి నమస్కారం చేసుకొని అయితే బయలుదేరాము. ఇప్పుడు మీరు చూస్తూ ఉందంతా ఆలయ ప్రాంగణమేనండి. ఆ ఎదురైతే కొంచెం వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. అలానే తలనీలాలు ఇచ్చేవాళ్ళు కూడా అటు పక్కనే ఇస్తారండి. ఇది వచ్చేసి పార్క్ అనమాట. పార్క్ లోపలికి వెళ్తే కొలను కూడా ఉందండి.
ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వసతి గృహాలు కూడా ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి స్వామివారి కుటీరం అండి. లోపలికి రాగానే శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మవారితో సహా అలానే ఆంజనేయ స్వామివారి టెంపుల్స్ అయితే ఉన్నాయి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనకి చేతికి కట్టుకోవడానికి దారాలు అయితే ఇస్తారు. ఆ దారాలను అయితే చేతికి కట్టుకోవాలండి. ఆ రోజుల్లో కలరా మసూచి వస్తే గ్రామాల్లో అంతా చనిపోయేవారంట. అలాంటి రోజుల్లో వెంకయ్య స్వామిని కలిసి వారి కష్టాలన్నీ చెప్పుకుంటే వారు ప్రసాదించే దారం సాంబ్రాణితో వారు శ్రీరామ రక్ష అయ్యి కాపాడేవంటండి. అక్కడ ప్రజలందరి నమ్మకం కూడా. అందుకే టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చేతికి దారాలు అయితే ఉంటాయి. కుటీరం నుంచి లోపలికి రాగానే వెంకయ్య స్వామి వారి ఆశ్రమం అంతా ఉంటుందండి. ఇది వచ్చేసి కుటీరం మీరు కనిపిస్తుంది అయితే. ఇలా ఈ దారి నుంచి లోపలికి రాగానే ఆశ్రమం వస్తుందన్నమాట. అన్నదాన కేంద్రం కూడా లోపలే ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తుంది అయితే ఆఫీస్ అండి. అన్నదాన నిత్య అన్నదానశాల ఉంది కదా, ఈ రైట్ సైడ్ అంతా ఆఫీస్ అన్నమాట. అక్కడ బియ్యం బస్తాలు అన్నీ ఇచ్చేవాళ్ళు, అలానే రూమ్స్ బుక్ చేసుకోవడానికి ఇవన్నీ డీటెయిల్స్, మెడికల్ క్యాంప్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. భోజన నిత్య అన్నదానశాలకైతే వెళ్తున్నాము. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సూక్తుల్లో అయితే మనం ముందుగా చూసేదైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి అయ్యా అని చెప్తూ ఉంటారు. నిజంగానండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆకలి అని అనకుండా కడుపు నిండా పెట్టి పంపిస్తారండి. ఇక్కడైతే వృద్ధాశ్రమం చూసారు కదా, వృద్ధాశ్రమం కూడా ఉంది. చాలామంది వృద్ధులు కూడా ఉన్నారండి. ఇక్కడ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పి డీటెయిల్గా రాసున్నాయి. ఇప్పుడు మీరు చూసిందంతా వసతి గృహాలండి. ఇటు పక్కన చూసారు కదా, అవంతా వసతి గృహాలు. మనం భోజనం చేసి బయటకు రాగానే మొత్తం తిరుపతిని తలపించేలా ఉంటుందండి అక్కడ ప్రదేశం అంతా. ఇవన్నీ కూడా వసతి గృహాలు అన్నమాట. రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చాలా బాగుంటాయి కూడా అండి. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనం స్టే చేయాలంటే టూ త్రీ డేస్ స్టే చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలా వచ్చే వాళ్ళకైతే ఏ ఇబ్బంది కూడా ఉండదు. లోపలంతా చూసారు కదా. ఇంకా స్కూల్స్ కూడా అవైలబుల్, స్కూల్ కూడా ఉందండి వెంకయ్య స్వామి వారి ఆశ్రమంలో. అలానే వైద్య సదుపాయం కూడా ఉంది, హాస్పిటల్ కూడా ఉంది. ఇక్కడ ఈ ప్లేస్ అంతా చూడగానే నాకైతే ఒక్కసారిగా తిరుమల అయితే గుర్తొచ్చిందండి. చిన్న తిరుపతిగా చెప్పుకోవచ్చు మన ఈ గొలగమూడినైతే. ఎందుకంటే తిరుమలలో ఉండేటట్టుగానే ఇప్పుడు మీరు చూసే అన్ని షాపులు కూడా అలానే ఉన్నాయి కదా. అంతే కదండి, నిత్య అన్నదానశాల, అదేవిధంగా వైద్య సదుపాయము, చదువు, స్వామివారి ఊరేగింపులకి నాలుగు మాడ వీధులు కూడా ఉంటాయండి. అటువైపు మనమైతే చెప్పులతో అయితే నడవకూడదు. పెద్ద తిరుపతిని తలపించేలా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. చాలా బాగుంటుందండి. ఆ ఫీల్ అయితే కలుగుతుంది. నాకైతే ఎప్పుడు వెళ్ళినా సరే తిరుమలలో ఉన్న ఫీల్ కలిగేది. ఇంకా వెంకయ్య స్వామి గురించి చెప్పుకోవాలంటే ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆగస్ట్ ఇరవై నాలుగవ తేదీన గొలగమూడిలో జీవ సమాధి అయ్యారండి. ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ నెలలోని వారం రోజుల పాటు వెంకయ్య స్వామి ఆరాధనా ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలకైతే ఎంతోమంది భక్తులు వస్తారండి. దగ్గర దగ్గర నాలుగైదు లక్షల మంది పైనే వస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా కూడా స్వామివారు అంటూ తెలియని వాళ్ళు ఉండరు, అంతమంది వస్తూ ఉంటారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చూస్తున్నారు కదా ఈ పిల్లలు యూనిఫామ్ చూసారు కదా, వీళ్ళందరూ స్కూల్ పిల్లలు అనమాట. ఆశ్రమంలో ఉన్న స్కూల్ పిల్లలు. మనం ఏ గుడికి వెళ్ళినా సరే నేనైతే కనుక గాజులు, పసుపు, కుంకుమ తప్పకుండా తీసుకెళ్తానండి. ఇలాంటి షాప్స్లో అయితే చాలా అవైలబుల్గా ఉంటాయి. స్వామివారి గుడికి వెళ్ళామని చెప్పుకొని ప్రసాదంగా ఇవ్వడానికైతే ఇక్కడ ప్రసాదానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ అవ్వ దగ్గర అయితే అన్నీ కూడా అన్నీ రీజనబుల్ కాస్ట్ అండి. అన్నీ టెన్ టెన్ రూపీస్ అంట. చాలా రీజనబుల్గా అనిపించింది నాకు. గొలగమూడిలో తక్కువ కాస్ట్కి వచ్చిందంటే ఈ అవ్వ దగ్గర ప్రసాదాలు మాత్రమే. ఈ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆలయ ప్రాంగణం అలానే ఆశ్రమం అన్నీ కూడా ఈ వీడియోలో చూసారు కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఓం నారాయణ ఆది నారాయణ అని కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching video. Bye.